దేవుని పరిశుద్ధమైన నామంలో అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈ క్రిస్మస్ సందర్భంగా, ఈ సెమీ క్రిస్మస్ సందర్భంగా అందరికీ happy Christmas, semi Christmas, merry Christmas. వాక్య ధ్యానంలోకి వెళ్దాం. లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వాక్యాన్ని చదువుకుందాం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకి పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. దీనికి ఇదే ఆనవాలు. ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకి భూమి మీద సమాధానమును కలుగునుగాక అని స్తోత్రము చేయుచుండెను. ఆమేన్, హల్లెలూయా. వాక్యాన్ని బట్టి చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహాగణుడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. వాక్యదానంలోకి వెళ్చుండగా మా మధ్యలో మీరుండి ప్రతి ఒక్క మాట మాతో మాట్లాడి వాక్యాన్ని మా హృదయాల్లో ఫలింపు చేయమని నా ప్రభు రక్షకుడైన యేసయ్య ఉన్నతమైన నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మరి చూడండి, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మన కొరకి పుట్టి ఉన్నాడు అని యెషయా ప్రవక్త ద్వారా చెప్పబడినటువంటి మాట క్రొత్త నిబంధనలో నెరవేర్చబడింది. హల్లెలూయా. సెమీ క్రిస్మస్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా ఒకటి గమనించాలి. ఏంటంటే యేసు ప్రభు అసలు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, యేసు ప్రభు మన జీవితాల్లో ఏమి కోరుకుంటున్నాడు అనే విషయాలని మనము తెలుసుకుందాం. 14వ వాక్యాన్ని మనము గమనించినట్లయితే, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకి భూమి మీద సమాధానమును కలుగునుగాక. ఆమేన్. చూడండి, యేసు ప్రభు పుట్టినప్పుడు సర్వోన్నతమైన స్థలములలో దేవుడికి, యేసు ప్రభుకి మహిమ వచ్చిందంట. హల్లెలూయా. సర్వోన్నతమైన స్థలము అంటే పరలోక రాజ్యము, దేవుని యొక్క స్థలము, దేవుడు నివసించేటువంటి స్థలము, దేవునికి మహిమ తెచ్చేటువంటి స్థలము. మరి భూమి మీద తనకిష్టమైన వారు అంటే ఎవరండి? యేసు ప్రభు ప్రతి ఒక్కరి కోసం తన ప్రాణాన్ని పెట్టాడు. ఆయన పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక పశువుల తొట్టిలో ఎంతో దీన స్థితిలో మరి ఆ పశువుల పాకలో జన్మించాడు. ఎందుకు అంత తగ్గించుకొని యేసు ప్రభు జన్మించాడంటే నీ రక్షణ కోసము, నా రక్షణ కోసము. హల్లెలూయా, ప్రైజ్ the lord. నీవు నీ కుటుంబము రక్షింపబడుట కోసము. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈరోజు సెమీ క్రిస్మస్ జరుపుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా యేసు ప్రభు కోరుకునేది ఒకటే. ఆయన ఎంతో తగ్గించుకొని ఈ లోకానికి వచ్చి మరి ఆ యొక్క పశువుల పాకలో జన్మించి మరి ఎంతో దీనమైన మరణాన్ని ఆయన మరణించి తిరిగి లేచాడు. హల్లెలూయా.
మరి ఇదంతా కూడా ఎందుకు అనంటే సకల ప్రాణకోటి రక్షణ కోసము యేసు ప్రభు మరణ త్యాగము చేసి తిరిగి లేచి ఉన్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈరోజు యేసు ప్రభు నీ నుంచి కోరుకునేది ఒకటే అండి. యేసు ప్రభు జన్మదినం అని ఎంతో సంతోషంగా స్టార్స్ పెట్టుకుంటాము, కేక్స్ కట్ చేస్తాము. మరి ఎంతో సంతోషంగా హ్యాపీగా మనము సెమీ క్రిస్మస్ని, క్రిస్మస్ని జరుపుకుంటా ఉంటాము. కానీ యేసు ప్రభు ఒకటే కోరుకుంటున్నాడు, యేసు ప్రభుని నీవు సొంత రక్షకునిగా అంగీకరించావా? ఎప్పుడైతే నీవు సొంత రక్షకునిగా నీవు అంగీకరించి, ఎప్పుడైతే నీవు మారు మనసుకి తగిన ఫలములు ఫలిస్తావో అప్పుడే యేసు ప్రభు నిజముగా నీ యందు సంతోషిస్తాడంట. హల్లెలూయా. మరి భూమి మీద తనకిష్టమైన మనుషులు అంటే ఎవరు? చూడండి, ఈరోజు నీ కుటుంబంలో సంతోషం ఉండాలన్నా, ఈరోజు నీ కుటుంబంలో సమాధానం ఉండాలన్నా నీవు యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించావా? యేసు ప్రభుని నీ జీవితంలో విశ్వసించావా? యేసు ప్రభు నా కోసమే పుట్టి ఉన్నాడని నీవు నమ్ముతున్నావా? నీవు ఎప్పుడైతే ఈ సత్యాన్ని నమ్మి విశ్వసిస్తావో అప్పుడు నీ కుటుంబంలో సంతోషం ఉంటుంది, అప్పుడు నీ జీవితంలో సమాధానం ఉంటుంది. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈరోజు దేవుడు కోరుకునేది ఒకటే, నీ కుటుంబము సమాధానంగా ఉండాలన్నా, సంతోషంగా ఉండాలన్నా యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, అసలు ఎందుకు పుట్టాడు, అసలు సెమీ క్రిస్మస్ ఎందుకు జరుపుకుంటున్నారు అనేది గ్రహింపు కలిగి మనం ఉండాలి. హల్లెలూయా. మరి ఇంకో వాక్యాన్ని మనము గమనించినట్లయితే లూకా సువార్త 3వ అధ్యాయము 6వ వాక్యాన్ని మనం చూద్దాం. సకల శరీరులు దేవుని రక్షణ చూతురు అని అరణ్యంలో కేక వేచిన ఒక శబ్దము అని ప్రవక్త అయిన యెషయా వాక్యముల గ్రంథమందు వ్రాయబడినట్టు ఇది జరిగింది. సర్ప సంతానమా, రాబో ఉగ్రతని తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడు ఎవడు? మారు మనసుకు తగిన ఫలములు ఫలించుడి. ఆమేన్, హల్లెలూయా. 9వ వాక్యాన్ని కూడా మనము చదువుకుందాం. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలము ఫలించని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడునని చెప్పెను. క్రొత్త నిబంధన గ్రంథంలో నెరవేర్చబడింది ఏంటంటే సకల ప్రాణకోటి రక్షణ కోసము ఒక రక్షకుడు రాబోతున్నాడు అని. హల్లెలూయా. సకల శరీరులు దేవుని యొక్క రక్షణ చూతురు అని మరి యెషయా చెప్పబడినటువంటి గ్రంథంలో ఆ వాక్యము నెరవేర్చబడింది అని వాక్యము తెలియజేస్తుంది. హల్లెలూయా. మారు మనసు లేని తగిన ఫలములు ఫలించని వారంట అగ్నిలో వేయబడతారంట. ఎంత బాధాకరమైన విషయం కదా అండి. ఒక మంచి మీనింగ్ఫుల్ సాంగ్ తో నిస్సి మన మధ్యలో డాన్స్ చేస్తుంది. దేవుని నామానికే మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా.
ఇట్లా ఆడ చెట్టుల దగ్గర
హ్మ్. హ్మ్.
క్రిస్మస్ అంటే కేక్స్ కాదు, క్రిస్మస్ అంటే చాక్లెట్స్ కాదు, క్రిస్మస్ అంటే యేసయ్యను ఆరాధించడం. క్రిస్మస్ అంటే ట్రీ కాదు, క్రిస్మస్ అంటే లైట్స్ కాదు, క్రిస్మస్ అంటే యేసయ్యను ఆరాధించడం. Happy Christmas, merry Christmas, let us worship Jesus. Happy Christmas, merry Christmas, let us worship our King.
హ్మ్. smile. ఇట్లా. హ్మ్.
Happy Christmas, merry Christmas, let us worship our King. Happy Christmas, merry Christmas, let us worship our King.
హ్మ్. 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 ఇటు.
Jesus is the reason for the season. Jesus is the reason for Christmas season. Jesus is the reason for the season. Jesus is the reason for Christmas season. Jesus is born for you and me. He is the King of Kings. Jesus is born for you and me.
Camera వైపు చూడు.
He is the Savior of the world. Happy Christmas, Merry Christmas, let us worship Jesus.
హ్మ్.
Happy Christmas, Merry Christmas, let us worship our King. Christmas అంటే కేక్స్ కాదు, క్రిస్మస్ అంటే చాక్లెట్స్ కాదు, క్రిస్మస్ అంటే యేసయ్యను ఆరాధించడం. క్రిస్మస్ అంటే ట్రీ కాదు, క్రిస్మస్ అంటే లైట్స్ కాదు, క్రిస్మస్ అంటే యేసయ్యను ఆరాధించడం.
మరి చూసారు కదా అండి, ఎంత అద్భుతమైన పాట. క్రిస్మస్ అంటే కేక్స్ కాదు, స్టార్స్ కాదు, కొత్త బట్టలు కాదు, ఇవన్నీ కాదు, కానీ దేవుణ్ణి ఈరోజు నువ్వు ఆరాధించేదానిగా ఉంటున్నావా? ఆరాధించేవాడిగా ఉంటున్నావా? దేవుణ్ణి స్తుతించే వారంగా మనం ఉంటున్నామా? దేవుణ్ణి ఘనపరిచే వారంగా మనం ఉంటున్నామా? ఆయన రక్షణని మనము పొందుకొని ఆయన రక్షణలో ఆనందించే వారంగా ఉంటున్నామా? హల్లెలూయా, ప్రైజ్ the lord. గమనించుకోవాలి. హల్లెలూయా. ఇంకా కొంతమంది అయితే సంవత్సరానికి ఒకసారి వస్తుంది కదా అని చెప్పేసి చేసుకుంటానే ఉంటారు, సెలబ్రేట్ చేసుకుంటానే ఉంటారు. కానీ అది నిజమైన సంతోషం కాదు. ఆ విధంగా చేసినా చేయకపోయినా వ్యర్థమే. కాబట్టి ఈరోజు క్రిస్మస్ అంటే దేవుణ్ణి ఆరాధించడం, దేవుణ్ణి తెలుసుకోవడం, దేవుణ్ణి స్తుతించడం, మరి దేవుని యొక్క రక్షణని పొందుకోవడము అని మరి ఎంత అద్భుతంగా ఈ సాంగ్ ద్వారా మనము తెలుసుకున్నాము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకొని ముగించుకుందామండి. మహాగణుడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఈ లోకానికి ఒక పొట్టి గుడ్డలతో చుట్టబడి, ఒక తొట్టిలో పరుండ చేయబడి, అవును తండ్రి, ఈ లోకానికి నీవు వచ్చి ఉన్నావు. ఎంతో దీనమైన స్థితిలో పశువుల పాకలో నీవు జన్మించి పొట్టి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో నీవు పరుండ చేయబడి, అయినా ఎంతో దీనమైన స్థితిలో నీవు పుట్టి, అదే దీనమైన స్థితిలో నీవు మరణించి విజయశీలుడివై తిరిగి లేచి ఉన్నావు. నీకే స్తోత్రమయ్యా. ఈరోజు నీవు మా జీవితాల్లో కోరుకునేది ఒకటి, మారు మనసుని నీవు కోరుకుంటున్నావు. తగిన ఫలాలని మేము ఫలించుటకు కృపని దయచేయండి. తగిన రక్షణ ఆనందాన్ని మాకు దయచేయండి. నీ నిత్య రాజ్యంలో చేర్చబడే కృపని మా అందరికీ దయచేయండి. ఈ చిన్న ప్రార్థన నా ప్రభు రక్షకుడైన యేసయ్య ఉన్నతమైన నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. May God bless you.